హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజు అయితే మేము మురింగా పౌడర్ ట్రై చేస్తున్నాము. ఇక్కడైతే మా ఆయన తోటలో మునగాకు కోయడానికి వెళ్ళినాడండి. ఇదంతా మా తోట, చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఇది వరకు మాకు కనకాంబరాల చెట్లు చాలా ఉండేవండి, ఇప్పుడు అన్నీ చచ్చిపోయినాయి. ఇక్కడైతే కరింపాకు చెట్టు చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది కదా. అన్నీ చిన్న చిన్న చెట్లు అయితే మాకు పడినాయండి. ఇక్కడ కొద్దిగా అయితే కనకాంబరాల చెట్లు అయితే ఉన్నాయండి, అన్నీ చనిపోయినాయి. ఇక్కడైతే నిమ్మ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి నిమ్మకాయలు. ఇప్పుడైతే కాసినాయి చూడండి, చూపిస్తున్నాను. సైజ్ కూడా బాగా పెద్ద సైజులోనే కాసినాయండి. ఒక పది పన్నెండు కాయల దాకా అయితే కాసినాయి ఈ చెట్టుకి. చెట్టు అయితే చిన్న చెట్టేనండి, కాకపోతే కాయలు అయితే బాగా కాసినాయి. ఇక్కడైతే మా ఆయన, ఇది కూడా చిన్న చెట్టే మునగ చెట్టు, ఇంకొక చెట్టు వేరేది ఉంది మాకు, కాకపోతే ఇది హైబ్రిడ్దండి. ఆకు కానీ బాగుంటుంది దీంట్లో. ఇదైతే అంతా కట్ చేస్తున్నాడు మా ఆయన. కొమ్మ అయితే చాలా చిన్నగా ఉంచాలండి, లేదంటే విరిగిపోతుంది. అందుకోసమే మా ఆయన కటర్ తీసుకొని అయితే కట్ చేస్తూ ఉన్నాడు. చాలా నెమ్మదిగా ఉంచాలండి, లేకపోతే విరిగిపోతుంది. ఇప్పుడైతే అంతా ఒలుచుకుంటున్నామండి. మా ఆయన చూడండి అంతా ఒల్ ఒలుచుతున్నాడు నీట్గా. ఈ మురింగా పౌడర్ తినడం వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది, చాలా బాగా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడైతే అంతా వాష్ చేస్తున్నాడు. మునక్కాయల కంటే ఆకు తినడం వల్ల చాలా యూజెస్ అయితే ఉంటాయండి. కుళాయి దగ్గర పట్టి కడుగుతున్నాడండి ఆకు మొత్తము. ఒక టూ త్రీ టైమ్స్ అలాగా కడుక్కుంటే దాంట్లో ఉండే వేస్టేజ్ అంతా, పురుగులు కానీ ఏమన్నా ఉంటే బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద ఈ విధంగా అయితే చల్లుకుందాము. ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకుంటే బాగా ఎండిపోతుందండి. ఒక చుక్క కూడా నీళ్లు లేకుండా బాగా ఎండిపోవాలి. ఇట్లా అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒక క్లాత్ తీసుకొని దాని మీద ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకుంటే మనకు తొందరగా అయితే ఆరిపోతుంది. ఎండలో కూడా పెట్టాల్సినంత అవసరం ఏం లేదు.
ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అయితే అంతా ఎండిపోయిందండి. దీన్నంతా బాగా నలిపేసి ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందాము. చూడండి, అంతా బాగా ఎండిపోయింది. కొద్ది కొద్దిగా మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇది అయితే చాలా యూస్ఫుల్ అండి. ఈ పౌడరు మనం కొనాలన్నా కూడా చాలా కాస్ట్ అయితే అవుతుంది. అమెజాన్లో కానీ అట్లా మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. మాకు చెట్టు ఉంది కాబట్టి మేమైతే కోసి ఈ విధంగా మురింగా పౌడర్ ఎలా తయారు చేయాలనేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నాము. ఈ విధంగా కొంచెం కొంచెం మిక్సీ వే పట్టుకుంటే మనకి మెత్తటి పౌడర్ లాగా తయారవుతుంది. చూడండి, ఇంకా మెత్తగా రాలేదు కాబట్టి మనం ఇంకొకసారి ఇంకా కొద్దిగా వేసుకొని అయితే ఇంకొకసారి అయితే మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చూడండి, చాలా మెత్తగా వచ్చేసింది కదా, పౌడర్ లాగా వచ్చిందండి. ఇప్పుడైతే దీన్ని ఏ విధంగా యూస్ చేసుకోవచ్చో చూద్దాము. టూ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకొని దీంట్లో టూ స్పూన్స్ మురింగా పౌడర్ అయితే తీసుకుందాము. ఇది బాగా కలపెట్టేసి బాగా మరగనివ్వాలండి. చూసారు కదా, ఇట్లా ఇట్లయితే మరుగుతూ ఉంటుంది. బాగా వేడి అవ్వాలండి, బాగా మరిగిపోవాలి. ఈ విధంగా అయితే మరగాలండి. ఈ విధంగా మరిగిన తర్వాత మనం ఏదైనా గ్లాస్లో కానీ చెంబులో కానీ తీసుకొని దీంట్లో టూ స్పూన్స్ హనీ అయితే యాడ్ చేసుకోవాలండి. అంటే కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి హనీ యాడ్ చేసుకుంటే మనకేమంత చేదు లేకుండా ఉంటుంది. దానికోసం అనేసి టూ స్పూన్స్ హనీ అయితే దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడైతే నిమ్మకాయ కూడా తీసుకొని ఆ నిమ్మకాయ కూడా దాంట్లోనే వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ కోసం అండి ఈ నిమ్మకాయ హనీ అనేది. అలాగే తాగాలనుకునే వాళ్ళు అలాగైనా తాగొచ్చు. అలా చేదు ఎక్కువగా ఉంటుంది కాబట్టి హనీ అండ్ నిమ్మకాయ వేసుకుంటే మనకు మంచిది. ఇది ఈ పూట వీడియో అండి. నచ్చితే లైక్.